Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ కార్డు ఉన్న వారికి గ్యాస్ అయితే 500 రూపాయలకే గ్యాస్ రద్దు చేయబోతున్నారు. మరి ఎవరికి రద్దు చేస్తున్నారు ఏంటి అనేది వివరాలు వీడియోల ద్వారా చెప్తాను. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఒక్క వీడియో చూసి ఒక్క లైక్ చేయడం వల్ల మా వీడియో యూట్యూబ్లో కనిపిస్తుంది, తెలంగాణ అంతా చూస్తుంది. ఫ్రెండ్స్, దయచేసి వీడియోను తప్పకుండా మిస్ కాకుండా చూడండి. ఇంకా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 500 రూపాయలకే గ్యాస్ సిలిండరు ఎప్పుడు ఇస్తారంటూ ప్రజలు అలాగే రిపోర్టర్లు కూడా ప్రశ్నలు ప్రభుత్వాన్ని అయితే ప్రశ్నించడం జరుగుతుంది. ఈరోజు మంగళవారం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఈ నెల 28 నుంచి అయితే మనకు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్లు, అలాగే కొత్త రేషన్ కార్డులు 500 రూపాయలు ఎవరైతే రైతులు వరి ధాన్యాలు పండించే వారికి గిఫ్ట్ ఉంటుందో అది ఇస్తామని ప్రభుత్వం అయితే ప్రకటన జారీ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి కార్యాచరణ అయితే మొదలు పెట్టాము. మనకు ఎంతమంది రేషన్ కార్డులు ఉన్నారు, ఎంతమంది రేషన్ బియ్యం తీసుకుంటున్నారు, ఎంతమందికి గ్యాస్ బుక్కులు ఉన్నాయి, ఎంతమందికి దీపం పథకం కింద గ్యాస్ బుక్కులు తీసుకున్నారు, ఎంతమంది ఉజ్వల గ్యాస్ బుక్కులు తీసుకున్నారు, ఎంతమంది తీసుకుంటున్నారు, ఎంతమంది బ్లాక్లో తీసుకుంటున్నారు అని అన్ని వివరాలు మేము స్వీకరించడం జరుగుతుంది. గ్యాస్ ఏజెన్సీలకు చెల్లిస్తామని కూడా చెప్పడం జరిగింది. అయితే ఎవరికైతే 500 రూపాయలకు సిలిండర్ రాదు అంటే ఎవరైతే GST income tax కడతారో, ప్రభుత్వ ఉద్యోగులు అయి ఉంటారో, అలాగే 10,000 పైన జీతం వస్తుందో, ఎక్కువ 10,000 జీతం పైన ఎక్కువ జీతం వస్తూ ఉంటారో వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు అయి ఉండొద్దు, ప్రభుత్వ పెన్షన్లు తీసుకొని వారు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టని వాళ్ళు, అలాగే ప్రభుత్వ పింఛన్లు తీసుకొని వారు, ఇంకా 10 కోట్లకు ఎక్కువ భూమి కలిగి ఉన్నవారు, వీరందరికీ అయితే ఈ 500 రూపాయల గ్యాస్ సిలిండర్ అయితే ఇవ్వడం జరగదు. ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్స్ కట్టని వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగం చేసేవాళ్ళు, అలాగే ప్రభుత్వ పెన్షన్లు తీసుకునే వాళ్ళు, 10,000 కంటే ఎక్కువ జీతం వచ్చేవాళ్ళు, అంటే వీళ్ళు ఉంటారు కదా ప్రభుత్వ ఉద్యోగులు, అంగన్వాడీ టీచర్లు, అలాగే ఆశా వర్కర్లు, ఇంకా ప్రభుత్వ ఉద్యోగులు, వీళ్ళందరికీ మాత్రం అయితే 500 రూపాయల గ్యాస్ సిలిండర్ అందించడం జరగదు అని చెప్పడం జరిగింది. ఇదే ఫ్రెండ్స్, మహిళల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్యాస్ సిలిండర్లకు సంబంధించి.